ఇంకొకటి స్వామి, ఇప్పుడు వేరే ఊర్లో జాబ్ పరంగా హైదరాబాదో బెంగళూరు అట్లా వెళ్తూ ఉంటాం. అక్కడ దీక్ష తీసుకుంటాం. ఉన్న సొంత ఊరికెళ్ళి దీక్ష తీయొచ్చా?
పద్ధతి అయితే అంతే అండి. మీరు ఎక్కడి నుంచి ప్రారంభించారో అక్కడే ముగించాలి, అది పద్ధతి.
తీయొచ్చు. ఆ!
కానప్పుడు మనం ఏదైతే కొన్ని ఇబ్బందులు ఉంటాయి జాబ్ పరంగా అది ఇది ఉంటే, పుణ్యక్షేత్రంలో చేస్తున్నప్పుడు మీరు అక్కడ పీఠం కదిలించకుండా మీరు ఇది మాల విసర్జన చేయాలి.
అవును. కొంతమంది పీఠం కదిలిస్తారు. నేను పలానా రోజు వెళ్తున్నాను. సో, ఇప్పటికి పీఠం కదిలిస్తున్నాను. తర్వాత అక్కడ
అందుకని ఇప్పుడు పీఠం విషయంలో వచ్చేటప్పటికి ఏంటంటే అందరూ ఒకటే రోజు వెళ్ళాలి, ఒకటే రోజు పీఠం పెట్టాలి, ఒకటే రోజు రావాలి, ఒకటే రోజు కదిలించాలి.
రావాలి. పోవాలి. అవును.
అది దాన్ని పీఠం అంటాం. ఇప్పుడు ఏమవుతుంది, మీరు పీఠం పెట్టారు, 5 రోజుల తర్వాత నేను వస్తాను మీ పీఠంలో.
హ్మ్.
వచ్చిన తర్వాత నా దీక్ష ఇంకా 5 రోజుల తర్వాత, మీది 5 రోజులు ముందు ముగుస్తుంది, నాది 5 రోజుల తర్వాత ముగుస్తుంది.
అవును.
అంటే 45 రోజులు కాకుండా కూడా 4-4 నెలలు కూడా పీఠాలు పెట్టిన రోజులు ఉన్నాయి.
ఆ! ఉన్నాయి.
సో ఏ పీఠం కరెక్ట్ అన్నట్టు, ఎవరి దీక్ష కరెక్ట్ అన్నట్టు, ఎవరి అంటే వాళ్ళ అనుకూలాన్ని దాన్ని మార్చుకుంటున్నారు.
అవును.
మరి పీఠం మన దీక్ష అయిపోయింది, మనం పెట్టాం, మనం కదిలించాలి, దాన్ని న్యాయం చేయాలి.
హ్మ్.
అంటే ఇది మళ్ళీ వాళ్ళు పెట్టాలంటే ఇప్పుడు ఏమవుతుంది, అది అక్కడ పీఠం ఉంది, మనం పీఠం పెట్టే అవసరం లేదు, మనం ఏం చేసే అవసరం లేదు, అక్కడ పోయి నమస్కారం చేస్తే చాలు.
ఇంకొక హ్మ్. పొద్దున్నే లేచి.
అంటే రెడీమేడ్ అన్నట్టు. అది బట్టలు తీసుకొని కుట్టించి తొడిగి టైలర్ దగ్గర పోయే కంటే కూడా డబ్బు పడేస్తే డైరెక్ట్గా మనం కొనవచ్చు.
అంతే. ఇప్పుడు లేదు. <chuckles> ఇప్పుడు లేదు. అంతే.
అలాంటి వాతావరణం ఏదైతే వీళ్ళు తాత్కాలికమైన ఆనందం కోసం ఆ పీఠానికి అటాచ్ అవుతున్నారో దాని పేరు గత్యంతరం లేదంటారు, ఏదో ఒకటి కథ చెప్తారు దానికి. మేము పెట్టలేము స్వామి, మా ఇల్లు లేదు స్వామి, అట్లా లేదు. మరి నువ్వు 4 రోజులు ముందు వేసుకో, మాల వేసుకోవచ్చు కదా.
ఆ! అవును.
లేదు ఈసారి నీకు కుదరలేదు, వచ్చే సంవత్సరం వేసుకో.
హ్మ్. అంతే. మనం ఏదన్నా స్వామి అనుగ్రహం ఉండాలి.
కానీ ఒక సిస్టమ్ అనేది మనకు, మనం ఏం చేస్తున్నామంటే ఇవే ఈ సడలింపులే కొన్ని మార్పులు తీసుకొస్తున్నాయి.
అనుగ్రహం ఉంటేనే
వేయాలి, లేకపోతే వేయద్దు.
అయ్యా.